ఓన్లీ ఫుడ్ మారిస్తే సరిపోతుందా ఎక్సర్సైజెస్ కూడా ఎక్సర్సైజెస్ కూడా ప్లేస్ ఏ రోల్ అలానే కంప్లీట్ ఎక్సర్సైజే ఇంపార్టెంట్ నేను చెప్పాను సో ఇది ఫుడ్ ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అంటే ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ ఎక్సర్సైజ్ అండ్ ఈవెన్ ఒకవేళ వాళ్ళకి స్ట్రెస్ స్లీప్ ఏదైనా ఇష్యూస్ ఉంటే దాన్ని కూడా వాళ్ళు మేనేజ్ చేసుకోవాలని చెప్తాం ఓకే ఓన్లీ ఫుడ్ ఒక్కటే తింటూ నాకు స్ట్రెస్ విపరీతంగా ఉంది నిద్రలో సరిగా లేదు నిద్రపోవట్లేదు నేను అంటే కూడా దాన్ని కూడా కరెక్ట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండ్ ఫిజికల్ యాక్టివిటీ మోడరేట్గా అలానే జిమ్కి వెళ్ళాల్సిందే యోగా చేయాల్సిందే వెయిట్ చేయాల్సిందని కాదు ఏజ్ని బట్టి సో ఒక్కొక్కరికి వాళ్ళ ఏజ్ వాళ్ళ ఫిజికల్ కండిషన్ కొంతమందికి ఆల్రెడీ కొన్ని ఇష్యూస్ స్టార్ట్ అయ్యి ఉంటాయి సెవెన్ సర్వైకల్ ప్రాబ్లమ్స్ కావచ్చు లేకపోతే బ్యాక్ పెయిన్ ఇష్యూస్ కావచ్చు ఇలాంటి కొన్ని కండిషన్స్ ఉంటాయి అది ఎక్సెస్ వెయిట్ వల్ల అది మొదలై చాలామందికి చాలా మందికి సో అది తగ్గించే క్రమంలో నేను మళ్ళీ మీరు జిమ్కి వెళ్ళండి వెయిట్ చేయను అనుకోండి వెయిట్ తగ్గుతారేమో కానీ మళ్ళీ ఈ ప్రాబ్లం మొదలైపోతుంది సో కాబట్టి అది ఒక కంప్లీట్ ఒక బ్యాలెన్స్డ్ అప్రోచ్ మనం పర్సన్ టు పర్సన్ మారుతుంది తప్ప వన్ సైజ్ డస్ నాట్ ఫిట్ వన్ అన్నట్టుగా అదే సో అది మారుతూ ఉంటుంది మనిషిని బట్టి చూసారు కదా బ్లడ్ టెస్ట్తో ఒక బ్లడ్ రిపోర్ట్ మీరు కనుక బ్లడ్ రిపోర్ట్ ఇవ్వండి నేను మీకు డైట్ ఇస్తాను అంటున్నారు మరి వినయ్ గారు అది కూడా నేను ఏదో స్పెషల్ స్పెషల్ సూచించాను మీ వంటింట్లో ఉన్న వస్తువులతోనే మీరు రోజు తినే ఇడ్లీ దోశ అన్నంతోనే మిమ్మల్ని తగ్గిస్తా అంటున్నారు అదే కదా సార్ మీ ఛాలెంజ్ సో అంటే ఇడ్లీ దోశ అన్నది డిపెండ్ సార్ డిపెండ్ బట్ ఇడ్లీ దోశ తింటూ అన్ని తింటూ రెగ్యులర్ ఫుడ్ యా రెగ్యులర్ ఫుడ్ అంటే కొన్ని సందర్భాల్లో కొన్ని ఆపడం కొన్ని తగ్గించడం దాన్ని కదా అవే ఉంటాయి ఇడ్లీ దోశ లాగా వాటితోనే నేను చేస్తా ఉంటున్నారు అది మన వంటింట్లో అంటే మన వంటిల్లే వైద్యశాల అంటున్నారు ఇప్పుడు మీ వంటిలు చాలు అంటున్నారు మరి వంటింటిని ఎంత అద్భుతంగా మన డైట్కి ఉపయోగించుకోవాలనేది ఇప్పుడు ఆయన అడిగి తెలుసుకుందాం సో టకాటకా అడిగేస్తాను అంటే నాకు ఇక స్ట్రేట్కి ఇచ్చేసేయండి బ్రేక్ఫాస్ట్ ఒక వారం మొత్తం ఏంది అని చెప్పేసేయండి సో యాక్చువల్ ఇందాక చెప్పాను కదా అది కూడా పర్సన్ టు పర్సన్ మారుతుంది ఒకవేళ ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉందనుకోండి వాళ్ళని మనం కార్ప్స్ రెస్ట్రిక్ట్ చేస్తాం కార్బ్స్ ని చాలా రెస్ట్రిక్టెడ్గా పెడతాం అదే ఇన్సులిన్ రెసిస్టెన్స్ పెద్దగా లేదు సో అదర్ రీజన్స్ వల్ల వీళ్ళు వెయిట్ గెయిన్ అయ్యారు సో కార్ప్స్ని కొన్ని కాంప్లెక్స్ కార్ప్స్ అని కొన్ని యాడ్ చేస్తాం అది మిల్లెట్స్ కావచ్చు లేకపోతే అదర్ థింగ్స్ కావచ్చు సో అట్లా బట్ ఏవైనా సరే రెగ్యులర్గా మనకు అవైలబుల్ ఉండే ఫుడ్సే తప్ప అది ఏదో ఇంపోర్ట్ చేసుకొని తినండి అది తినండి ఉండదు బేసికల్లీ మన అంటే నేను ఒకటే చెప్తాను ఎప్పటికైనా ఒక కామన్ వ్యక్తికి ఒక బ్యాలెన్స్డ్ ఫుడ్ ఏంటి అంటే ఖచ్చితంగా మీ బ్రేక్ఫాస్ట్ లో ఒక మంచి గుడ్ అమౌంట్ ఆఫ్ వెజిటబుల్స్ ఫ్రూట్స్ ని ఇంక్లూడ్ చేయండి ఫ్యాట్స్ని ని ఇంక్లూడ్ చేసుకోండి నెయ్యికి సంబంధించింది కావచ్చు నట్స్ అండ్ సీడ్స్ కావచ్చు కార్బోహైడ్రేట్ గా పెట్టుకోండి వెజిటేబుల్స్ తీసుకోవచ్చు తీసుకోవచ్చు కానీ సూప్ కానీ మళ్ళీ అదొక్కటే డిపెండ్ కాకూడదు సో అంటే ఎప్పుడు కూడా అదొక్కటే కాకుండా సో దాంట్లో ఫ్యాట్స్ కానీ ప్రోటీన్స్ కానీ ప్రోటీన్ మీరు నాన్ వెజిటేరియన్ అయితే యూ కెన్ హ్యావ్ ఎగ్ తీసుకోవచ్చు లేదా లిటిల్ అమౌంట్ ఆఫ్ చికెన్ మటన్ ఫిష్ ఏదైనా సరే సీ ఫుడ్ తీసుకోవచ్చు యా ఎనీథింగ్ గ్రిల్ కానీ కుక్డ్ కానీ ఏదైనా సరే అండ్ కార్బోహైడ్రేట్ ని సాధ్యమైనంత తక్కువ పెట్టమని చెప్తాం అంటే ఎక్కువ కాకుండా కార్బోహైడ్రేట్ మనం ఏం చేస్తామంటే జనరల్ గా టిఫిన్ అంటే ఇగ్లీ అనుకోండి ఒక నాలుగు ఇగ్లీలు కొద్దిగా చట్నీ అది వేస్తాం కొంచెం సాంబార్ వేసుకుంటారు అండ్ నయ్యి వేస్తే వేస్తారు కొంతమంది లేదంటే లేదు అది కూడా సో అలా కాకుండా అదే ఇగ్లీని హెల్తీగా చేసుకోవచ్చు అంటే ఇగ్లీని విత్ రెగ్యులర్గా పప్పులు ఇవి రవ్వలు కాకుండా సో చ రకరకాలు ఉన్నాయి జొన్న ఇడ్లీ చేసుకోవచ్చు మనం మిల్లెట్స్ తగిలీలు చేసుకోవచ్చు సో ఓట్స్ తగిలీలు చేసుకోవచ్చు సో ఈ రెగ్యులర్ రవ్వలు ఈ బ్యాళ్ళు కూడా వాడేవి కూడా వృద్ధాలు కూడా పొట్టుతో వాడమని చెప్తాం అండ్ గుడ్ అమౌంట్ ఆఫ్ గీ వేసుకొని చట్నీ మంచి రెగ్యులర్గా వేసుకునే చట్నీ కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని సో తినగలిగితే విత్ గుడ్ అమౌంట్ ఆఫ్ వెజిటేబుల్స్ దాంట్లో యాడ్ చేసుకొని అంటే సాంబార్ ఒకవేళ తినేలాగా ఉంటే వెజిటేబుల్స్ తీసుకుంటాం పొద్దుంది నేను చెప్పే బ్రేక్ఫాస్ట్ ఇదంతా సో అంటే రెగ్యులర్ గా చేసేదే కొంచెం డిఫరెంట్ గా మీరు దానిలో ఎక్కువ ఫ్యాట్స్ ప్రోటీన్ తర్వాత సలాడ్ వెజిటేబుల్ రూపంలో కానీ సాంబార్ రూపంలో కానీ ఏదైనా సరే అట్లా చేసుకోగలిగితే ఒక బ్రేక్ఫాస్ట్ ని హెల్తీగా చేసుకోవచ్చు మనం అండ్ అలాగే లంచ్ కూడా అంతే సో హెల్త్ అన్నం మొత్తం అలా ఏం లేదు హండ్రెడ్ పర్సెంట్ మానేయాలని రూల్ ఏం లేదు సో దాన్ని పోర్షన్ కంట్రోల్ చేసుకోలేదు అంటే ఒక సింపుల్ చెప్పాలంటే ప్లేట్లో కనీసం మీరు రెగ్యులర్గా మీల్ ప్లేట్లు తీసుకుంటే చాలా మందికి ఏముంటుంది అంటే వైట్ పోర్షన్ ఎక్కువ కనిపిస్తుంది ఈ కలర్ పోర్షన్ అంటే కలర్ పోర్షన్ అంటే పప్పు కూర అనేదో కొద్దిగా ఉంటుంది సో నేనేమంటానంటే మల్టిపుల్ కలర్స్ ఉండేటట్టు చూసుకోమని చెప్తాను మల్టిపుల్ కలర్స్ అంటే ఒక కర్రీ కావచ్చు చట్నీ కావచ్చు సాంబార్ కావచ్చు పప్పు కావచ్చు ఒక ఫ్రై ఏదైనా సరే అండ్ ఏమీ లేదు ఇంట్లో ఈరోజు పప్పు నాకు రైసే ఉంది లేదా పెరుగు ఉంది అనుకోండి నో ప్రాబ్లం కొంచెం సలాడ్ పెట్టుకోండి లేదంటే కొన్ని అంటే వాళ్ళ ఇష్యూస్ ని బట్టి ఫర్మెంటెడ్ వెజిటబుల్స్ చేసుకోవచ్చు మనం వెజిటేబుల్స్ ని ఫర్మెంట్ చేసుకొని తినొచ్చు అది కండిషన్ ని బట్టి చెప్తాం అది కొంచెం పెట్టుకోమని చెప్తాము రైస్ పెరుగు కొంచెం నెయ్యి వేసుకొని హ్యావ్ బ్యాలెన్స్డ్ మీల్ అది సో ప్రోటీన్ ఏదన్నా ప్రోటీన్ సోర్స్ ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు సో అలా ఒక బ్యాలెన్స్డ్ మీల్ తినమని చెప్తాం తప్ప కేవలం ఇదే తినండి ఇది తినకూడదని నేను చెప్పను స్నాక్స్ అరేంజ్ చేయాలి స్నాక్ అనేది అసలు ఎక్కడి నుంచి వచ్చిందో అంటే ఆ పదం మనకు చాలా అంటే అదొక అలవాటు అయిపోయింది మంది స్నాక్ స్నాక్ అనేది సో అంటే రీజన్ ఏంటంటే స్నాక్ మెయిన్ మీల్ని డిలే చేస్తూ పోయే కొద్దీ డెఫినెట్గా ఈ స్నాక్స్ అనే ఆప్షన్ వచ్చింది నేనేం చెప్తానంటే ఆ మెయిన్ మీల్ నే స్నాక్ ఆప్షన్ లేకుండా అవసరం లేకుండా మెయిన్ మీల్ నే మీరు బిఫోర్ సెవెన్ ఎస్పెషల్లీ స్నాక్ అనేది ఈవినింగ్ టైంలో చాలామంది బికాస్ ఇప్పుడున్న లైఫ్ స్టైలు ప్రొఫెషనల్ ఛాలెంజ్ వల్ల నైట్ మీల్ అనేది నైన్ కో టెన్ కో లెవెన్ కో ఇలా అయిపోయింది సో కాబట్టి ఏం చేస్తున్నారు ఫుల్గా తినలేము కాబట్టి స్నాక్ అని ఆప్షన్ పెట్టుకుంటారు చాలా మంది సో అలా కాకుండా హెవీ మీలో ఆర్ వాట్ ఎవర్ మీ లాస్ట్ మీలో ఈవినింగ్ సూర్యాస్తమంకి ఎంత దగ్గరగా వెళ్ళేది అంత దగ్గర అయిపోగొట్టారు అనుకోండి నో స్నాక్ నీడెడ్ ఎప్పుడు తర్వాత మీ మెటబాలిజం కూడా స్లో అయిపోతుంది ఈవినింగ్ మీ సూర్యాస్తం తర్వాత మెటబాలిజం స్లో అయినప్పుడు మీరు ఒక మంచి బ్యాలెన్స్డ్ మీల్ ఈవినింగ్ తీసుకుంటే డిన్నర్ లాస్ట్ మీల్ మీకు ఆకలి అవ్వదు ఇంకా ఓకే సో మీరు అలానే ఆకలి అవ్వదు అంటే నేను ఒంటి గంట పడుకుంటా రెండింటికి పడుకుంటా ఆకలి అవ్వదు అంటే హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది బికాస్ మన స్ట్రెస్ హార్మోన్ పెరిగిపోతుంది ఇన్స్టెడ్ ఆఫ్ మన స్లీప్ హార్మోన్స్ స్ట్రెస్ హార్మోన్ పెరిగి విపరీతం అవుతుంది ఇంకా ఏముంటే తినాలనిపిస్తుంది అది ఎస్పెషల్లీ కార్ప్స్ ఎక్కువ తినాలనిపిస్తుంది నార్మల్ రెగ్యులర్ ఫుడ్ కంటే కూడా సో ఈ టైమింగ్ అడ్జస్ట్ చేసుకుంటే స్నాక్ అనే పదం ఉండదు మన లైఫ్ లోయిల్స్ నూనె వాడాలా లేదంటే పద్దెనిమిది వందల రెండు వేల లీటర్ ఒకటి ఉంటుంది ఏం సార్ వాడాలి బెస్ట్ నేను మన అంటే ఎస్పెషల్లీ మన రీజనల్ గా దొరికేవి ఏవైతే ఉన్నాయో దట్ దోస్ ఆర్ ఎనఫ్ అండ్ పల్లి నూనె కావచ్చు లేకపోతే సన్ఫ్లవర్ కావచ్చు సీజన్ ని బట్టి ఇప్పుడు మన నువ్వుల నూనె కావచ్చు ఎస్పెషల్లీ వింటర్స్ లో సో ఏవైనా సరే మన రీజనల్ గా దొరికేవి దోస్ ఆర్ ఎనఫ్ కొబ్బరి నూనెంకే అది కూడా అది వంటకి ఐ డోంట్ ప్రిఫర్ నేను వంటకి చేసుకోమని నేను చెప్పాను అది డిఫరెంట్ పర్పసెస్ లో వాడుకుంటారు సో అది మసాజెస్ లో కానీ బాడీ మసాజ్ గానీ సో స్పెషల్ గా అంటే అది ఒక మెడికేటెడ్ ఆయిల్ లాగా వాడతారు చాలా మంది తప్ప వంటే బికస్ ఆఫ్ కాస్ట్ కావచ్చు ఇవన్నీ చూసుకుంటే నేను అందుకే మనము ఎప్పుడు ఇది హెల్త్ కాస్ట్ అయిపోతాయి హెల్త్ కాస్ట్ ఎప్పుడైపోతాయంటే వెన్ ఇట్ బికమ్స్ బిజినెస్ సో ఎప్పుడు కూడా హెల్త్ కాస్ట్లీ ఎఫ్ఐఆర్ అనుకోండి అప్పుడు జనాలకు అంటే డైట్ అంటేనే హెల్త్ని మెయింటైన్ చేయాలంటే కాస్ట్లీ ఎఫ్ఐఆర్ అంటే ఇంకా రోగంతోనే ఉండాలి అని అనుకుంటారు కానీ నిజం చెప్పాలంటే రోగంతో ఉండడం ఈజ్ ఎ వెరీ కాస్ట్లీ అఫ్ఐర్ మీరు ఒక హాస్పిటల్కి వెళ్ళి రండి ఒక్కసారి మనం ఒక రోజు రెండు రోజులు ఏదైనా అడ్మిషన్ ఉండాల్సిన పరిస్థితి వస్తే కనీసం ఒక నలభై యాభై వేలు తక్కువ లేకుండా బయటికి రారు టెస్ట్ చేస్తే యా సో కాబట్టి బీయింగ్ అన్హెల్త్ ఇస్ వెరీ కాస్ట్లీ హెల్త్ ఈజ్ వెరీ చీప్ నిజం చెప్పాలంటే అలానే ఏవేవో హెల్త్ కోసం వాళ్ళు వీళ్ళు చెప్పింది అవకాడ ఆయిల్ వాడండి ఆలివ్ ఆయిల్ వాడండి అని అవసరం లేదు సో ఆ ఆయిల్సే అదేదో రిఫైన్డ్ కాకుండా సాధ్యమైనంత వరకు నేచురల్గా మనం ఒకప్పుడు అవే వాడేవాళ్ళం గానుగల దగ్గర నుంచి తెచ్చుకొని వాడేవాళ్ళు అందరూ కూడా సో ఇప్పుడు ఏమైపోయిందంటే రిఫైండ్ మార్కెట్ అట్లా అయిపోయింది లేదా ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి కావచ్చు కొబ్బరి నూనె కావచ్చు ఇలా ఏవైనా సరే వాడుకోవచ్చు మీరు అవే వాడాలి ఆలివ్ ఆలివే వాడాలని ఏం లేదు పల్లీ నూనె సన్ఫ్లవరు సిసేమి ఆయిల్ ఏవైనా కుకింగ్కి మంచిదే కానీ సోర్సెస్ రిఫైన్డ్ కాకుండా హైలీ రిఫైన్డ్ కాకుండా గానుగలు అయితే చాలా మంచిదని చెప్తా